హాయ్ అండి. వేసవికాలం వచ్చిందంటే చాలు మనలో చాలామందికి చెమట కురుపులు వస్తూ ఉంటాయి. చిన్నపిల్లలని అయితే ఇవి మరీ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇంట్లో చిన్నపిల్లలు, చంటి పిల్లలు ఉన్నారంటే ఎర్రగా పేలిపోయి విపరీతమైన మంట వస్తూ ఉంటుందండి. వాళ్ళు ఏడుస్తూ కూడాను ఉంటారు. మనం బయట దొరికే పౌడర్స్ లాంటివి తీసుకొచ్చి అప్లై చేస్తూ ఉంటాం. కానీ ఇలాంటి చిన్న చిన్న హోమ్ రెమెడీస్ ఇంట్లో ఫాలో అయ్యామంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసేయండి. దీనికోసం ఒక 2 గిన్నెలు తీసుకోండి. నేను ఇక్కడ 2 మెథడ్స్ అయితే చూపిస్తున్నానండి. ముందుగా ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇంట్లో తయారు చేసుకున్న పసుపు, 1 టేబుల్ స్పూను కొబ్బరి నూనె వేసుకోండి. కొబ్బరి నూనె చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. రెండు చక్కగా మిక్స్ చేసేసుకోండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూను గంధం, కొంచెం వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి పసుపు అనేది పడదు కాబట్టి అలాంటి వాళ్ళు గంధంతో చేసుకుంటే మంచిగా ఉంటుంది. నైట్ పడుకునే ముందు మీకు ఎక్కడైతే చెమట కురుపులు ఉన్నాయో అక్కడ నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. టిప్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank.